హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ శారద మీద నిందలేస్తూ, అవును బావా, ఎన్నిసార్లు మందలించినా కూడా ఆ శారద సిగ్గు లేకుండా బరి తెగించి మరీ మళ్ళీ మన కృష్ణప్రసాద్ వెంటే పడుతుంది. దాన్ని చూసి నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకుంటే ఏమోలే అనుకోవచ్చు, కానీ పలానా శరత్చంద్ర గారి చెల్లెలు భర్త ఇలా చేస్తున్నాడు అని చెప్పి నలుగురు మన గురించి మాట్లాడుతూ ఉంటే నాకు తల కొట్టేసినట్టుంది బాబా. అందుకే మన పరువు పోకూడదు అని నా ఆడపడుచు మీరాకి సవతి పోరు ఉండకూడదు అని చెప్పి నేనే ఆ రౌడీని శారద మేడలో తాళి కట్టమని చెప్పాను బాబా అని చెప్పి అపూర్వ అలా చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే, నీకు అసలు బుద్ధిందా, కొంచెమైనా మత్తుండే ఇలాంటి పని చేసావా అని చెప్పేసి తిడుతూ ఉంటే, నువ్వు నన్ను తిట్టినా కొట్టినా నేను భరిస్తాను బాబా, కానీ ఆ శారద వల్ల మనం ఇంకోసారి అవమానాల పాలవ్వడం నాకు ఇష్టం లేదు, అందుకే దాన్ని పెళ్లి చేయాలి అనుకున్నా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గగన్ని రెచ్చగొడుతూ మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే ఆవేశంతో, ఏ అపూర్వ, నువ్వు చేసిందే తప్పుడు పని, తల దించుకునే పని, ఏ ఆడదానికి జరగకూడని అవమానాన్ని అన్యాయాన్ని నువ్వు మా అమ్మకి చేసి నువ్వు మళ్ళీ మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడుతున్నావా? ఏ ఆడదానికి జరగకూడని అవమానాన్ని అన్యాయాన్ని నువ్వు ఈరోజు మా అమ్మకి చెయ్యాలి అనుకున్నావు. అలాంటి నిన్ను ప్రాణాలతో ఎలా వదిలేస్తాను అపూర్వ, ఈరోజు నీ ప్రాణాలు తీసేసే నేను ఇక్కడ నుండి వెళ్తాను అని చెప్పేసి గగను అలా చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే కోపంతో, రే గగన్, నా భార్య ఒంటి మీద నీ చెయ్యి పడ్డా కూడా నీ ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త అని చెప్పేసి అంటాడు. ఇక గగన్ అయితే, ఏంటి నువ్వు జాగ్రత్త చెప్పేది, ఈరోజు నీ భార్య ప్రాణాలు తీసేయకుండా నేను ఇక్కడ నుండి వెళ్ళేదే లేదు, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి గగను అక్కడున్న సామానంతా అలా విసిరి కొడుతూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే లోపలికి వెళ్ళి గన్ను తీసుకొస్తాడు. ఇక అది చూసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారైతే, బాబు శరత్చంద్ర, వాడంటే చిన్నపిల్లాడు, ఆవేశంతో వాళ్ళ అమ్మని అవమానించారు అని చెప్పి అలా మాట్లాడుతున్నాడు, నువ్వు పెద్దవాడివి కదయ్యా, నువ్వైనా వాడి బాధని ఆవేశాన్ని అర్థం చేసుకుని దయచేసి వదిలిపెట్టయ్యా అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు బతిమలాడుతూ ఉంటే, చూడండి మీరు పెద్దవారని మీకు మర్యాద ఇస్తున్నాను, అందుకే మీరు మర్యాదగా మీ అంతట మీరే పక్కకు తప్పుకుంటే బాగుంటుంది అని చెప్పేసి శరత్చంద్ర అలా చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే ఏం చేయలేక పక్కకి తప్పుకుంటుంది. తర్వాత ఏమో బిందు కూడా, మామయ్య ప్లీజ్ మామయ్య, వద్దు మామయ్య, అన్నయ్య ఎలాంటి తప్పు చేయలేదు మామయ్య, తనని షూట్ చేయొద్దు మామయ్య అని చెప్పేసి అలా బిందు శరత్చంద్రకి అడ్డుపడుతూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే, చూడు బిందు, నువ్వు చిన్నపిల్లవి, ఇవి పెద్దవాళ్ళ విషయాలు, నువ్వు పట్టించుకోకు, పక్కకు తప్పుకో బిందు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇంకొక వైపేమో భూమి రోడ్డు పైన పరిగెడుతూ, నాన్న ఆవేశం నాకు బాగా తెలుసు, ఆయన అంటే చాలా కోపంగా ఉంటారు, ఇప్పుడు శారద ఆంటీకి ఇంత అవమానం చేశారు అని చెప్పి ఆయన ఆవేశంగా అపూర్వని ఏదైనా చేస్తే నాన్న చేతుల్లో ఆయన ప్రాణాలు పోవడం ఖాయం, అలా జరగకుండా చూసుకోవాలి అని చెప్పేసి ఇక భూమి అయితే కంగారు పడిపోతూ రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే అలా సామాన్లు విసిరి కొడుతూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే చైర్స్ వెనకాలకు వెళ్ళి అలా దాక్కుంటుంది. ఇక అపూర్వను చూసి గగన్ అయితే, ఏయ్ ఈరోజు నువ్వు నా చేతుల్లో చచ్చావేనే, నీ ప్రాణాలు తీయకుండా ఆ దేవుడు కూడా నన్ను అడ్డుకోలేడు అని చెప్పేసి ఇక గగను కోపంతో పక్కనే ఉన్న పూలకుండీని తీసుకొని అపూర్వ మీదికి విసరాలి అని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే రే గగన్ అని చెప్పేసి గన్ను గురిపెట్టి, రే మర్యాదగా ఆ పూల కుండీని పక్కకు పడి, లేదంటే షూట్ చేసి పడేస్తాను, ప్రాణాలు పోతాయి అని చెప్పేసి అలా శరత్చంద్ర అంటూ ఉంటే ఇక గగన్ అయితే పడేస్తాను కానీ కింద కాదు దాని తల మీద పడేసి దాని ప్రాణాలు తీసేస్తాను అంటాడు. ఇక దాంతో శరత్చంద్రకైతే కోపం వచ్చి, రే పూలకుండి మర్యాదగా పక్కన పడి, లేదంటే నీ ప్రాణాలు పోతాయి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. కానీ గగను వినిపించుకోకుండా ఇక అపూర్వ తల మీద పూలకుండి వేయబోతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే శరత్చంద్ర ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చి గగను అపూర్వ తల మీద పూలకుండి వేయబోవడం చూసి ఇక భూమి అయితే గగన్ని పక్కకు నెట్టేస్తుంది. ఇక శరత్చంద్ర అయితే గగన్ పూలకుండిని అపూర్వ తలపైన వేస్తాడేమో అని చెప్పేసి గన్తో షూట్ చేస్తాడు. ఇక భూమి గగన్ని పక్కకు నెట్టేయడంతో భూమి అక్కడే ఉండటం వల్ల ఇక ఆ బుల్లెట్ అయితే భూమికి తాకుతుంది. ఆ బుల్లెట్ భూమికి తాకగానే ఇక భూమి అయితే రక్తం మడుగులో కింద పడిపోగానే ఇక గగన్ అయితే ఒక్కసారిగా ఏడుస్తూ భూమి భూమి అంటూ భూమి దగ్గరకు వచ్చి తనని పిలుస్తూ ఉంటాడు. అలానే శరత్చంద్ర కూడా గన్ను పక్కన పడేసి, అమ్మ భూమి చూడమ్మా, నా కూతురు లాంటి నిన్ను నా చేతులతో షూట్ చేశాను, అయినా నువ్వెందుకు అడ్డొచ్చావమ్మా, లే అమ్మా ఒక్కసారి ఈ నాన్నని చూడమ్మా అంటూ శరత్చంద్ర కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఒకవైపు గగను ఇంకొక వైపు శరత్చంద్ర ఇద్దరు అలా ఏడుస్తూ ఉంటారు. ఇక భూమి ఇంకా ప్రాణాలతో ఉంది అని చెప్పేసి ఇద్దరు భూమిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటూ చెరొక వైపు ఎత్తుకొని భూమిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. తర్వాత ఏమో అపూర్వ అయితే భూమికి బుల్లెట్ తాకింది అని చెప్పేసి లోపల సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అయితే, అమ్మాయి ఆ గగన్ గడి ఆవేశం చూస్తే నాకు ఈరోజు నీకు భూమి మీద నూకలు చెల్లిపోయాయి అని అనిపించింది అమ్మాయి. ఒక్క క్షణంలో ఆ అమ్మాయి భూమి వచ్చి కాపాడుండకపోతే నువ్వు ఇలా నా ముందు ఉండేదానివి కాదు అని చెప్పేసి అలా గోరింటాకు సుజాత చెప్తూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే, నేనెందుకు పోతాను పిన్ని, మా బావ ఉన్నంత వరకు ఆ గగన్ గాడు నన్ను ఏమీ చెయ్యలేడు. నేను కావాలని ఆ గగన్ గారిని రెచ్చగొట్టేలా మాట్లాడి నా ప్రాణాలు తీయడానికి వాడు ప్రయత్నించేలా చేశాను. ఎందుకో తెలుసా, మా బావ చేతిలో వాడి ప్రాణాలు పోవాలి అని చెప్పి. కానీ మధ్యలో ఆ భూమి వచ్చి అడ్డుపడి ఆ బుల్లెట్ వాడికి తాకకుండా దానికి తాకేలా చేసింది. అయినా కూడా పర్వాలేదు పిన్ని, అది కూడా నా శత్రువే కదా, శత్రువుల లెక్కలో ఒకరు తగ్గారు అని అనుకుంటాను. ముందు ఇది చచ్చాక ఆ తర్వాత వాణ్ణి ఎలా చంపాలో మళ్ళీ ప్లాన్ చేస్తాను అని చెప్పేసి అపూర్వ అలా సంతోషపడిపోతూ ఉంటే ఇక గోరింటాకు సుజాత అయితే, నీలో ఇంత రాక్షసత్వం ఉందని అన్నీ ఆలోచించే వాడి ప్రాణాలు తీయాలి అని చెప్పి ఇంతలా ప్లాన్ చేసావా, నీతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇంకోవైపు గగను శరత్చంద్ర ఇద్దరు కలిసి భూమిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక గగన్ అయితే డాక్టర్ నా భూమికి బుల్లెట్ తాకింది, తనకి ఎలాంటి ప్రమాదం రాకుండా మీరే కాపాడాలి, తన ప్రాణాలు నిలబెట్టాలి, ఎంత ఖర్చైనా పర్వాలేదు అని చెప్పేసి గగను ఏడుస్తూ అలా భూమి గురించి డాక్టర్కి చెప్తూ ఉంటే ఇక డాక్టర్ అయితే మేము ట్రీట్మెంట్ చేస్తామని చెప్పేసి లోపలికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర గగను ఇద్దరు అక్కడే హాస్పిటల్లో భూమి కోసం బాధపడుతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక బిందు అయితే కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. నాన్న భూమికి బుల్లెట్ తాకింది నాన్న, ప్రాణాపాయ స్థితిలో ఉంది, ఏం జరుగుతుంది ఏమో అని భయంగా ఉంది అని చెప్పేసి అలా బిందు బాధపడుతూ ఏడుస్తూ చెప్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే అసలు ఏం జరిగిందమ్మా, భూమికి బుల్లెట్ తాకడం ఏంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. అవును నాన్న, ఇందాక అన్నయ్య ఇంటికొచ్చాడు, అపూర్వ అత్తయ్య శారద పెద్దమ్మకి పెళ్లి చేయాలి అని చూసిందంట. దాంతో అన్నయ్య ఆవేశంతో అపూర్వ అత్తయ్యని చంపబోతూ ఉంటే శరత్చంద్ర మామయ్య గన్నుతో షూట్ చేశాడు. ఎక్కడి నుండి వచ్చిందో ఏంటో భూమి సడన్గా అన్నయ్యను పక్కకు తోసేసింది. దాంతో ఆ బుల్లెట్ భూమికి తాకింది నాన్న, మామయ్య అన్నయ్య ఇద్దరు కలిసి భూమిని హాస్పిటల్కి తీసుకెళ్లారు అని చెప్పేసి బిందు చెప్పగానే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే సరే అమ్మ నేను చూసుకుంటానులే అని చెప్పేసి ఇక చెర్రీని తీసుకొని కృష్ణప్రసాద్ భూమి ఉన్న హాస్పిటల్కి బయలుదేరతాడు. తర్వాత ఏమో డాక్టర్ ట్రీట్మెంట్ చేశాక ఆ అమ్మాయికి బుల్లెట్ గుండె పక్కనే తాకింది కాబట్టి బుల్లెట్ తీయడం చాలా కష్టం అవుతుంది, తన పొజిషన్ ఇప్పుడు క్రిటికల్గా ఉంది, ఆపరేషన్ చేసి బుల్లెట్ తీసినా కూడా తను బతుకుతుంది అనే గ్యారంటీ మేము ఇవ్వలేము, ఎందుకంటే ఆ బుల్లెట్ గుండెకి దగ్గరగా ఉండడం వల్ల అని చెప్పేసి డాక్టరు అంటాడు. ఇక అప్పుడే రిపోర్ట్స్ రావడంతో ఇక డాక్టర్ అయితే ఆ అమ్మాయి బ్లడ్ గ్రూప్ ఓ నెగిటివ్, ఆ బ్లడ్ ఇప్పుడు మా హాస్పిటల్లో లేదు, ఆ బ్లడ్ దొరికే వరకు కాస్త వెయిట్ చేయాల్సిందే అని చెప్పేసి డాక్టర్ అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే డాక్టర్ గారు నాది కూడా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూపే, నేను ఇస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక శరత్చంద్ర కూడా నాది కూడా అదే బ్లడ్ గ్రూప్, అవసరమైతే చెప్పండి నా బ్లడ్ కూడా ఇస్తాను, ఎలాగైనా మా భూమి బతకాలి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తర్వాత ఏమో గగను ఇక భూమికి బ్లడ్ ఇస్తూ పక్కనే ఉన్న భూమిని చూసి, భూమి నువ్వు మా కుటుంబం కోసమని ఎన్నిసార్లు నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు భూమి, ఒకసారి ఈ శరత్చంద్ర నన్ను కొట్టబోతూ ఉంటే అడ్డుపడి నీ రక్తాన్ని చిందించావు, ఈరోజు మా అమ్మ కోసం నీ రక్తాన్ని మరొకసారి చిందించావు, ఇప్పుడు ఏకంగా నా కోసం మళ్ళీ నీ ప్రాణాల మీదకే తెచ్చుకున్నావు, అసలు నీకు నాకు ఏ సంబంధం ఉందని నువ్వు మా ఇంటికి వచ్చావు, మా కోసం ఇంతలా కష్టపడుతున్నావు, నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నావు, ఎక్కడి నుంచి వచ్చావో ఏంటో తెలియదు కానీ మా ఇంటికి వచ్చాక మా ఇంట్లో మనిషివి అయిపోయావు, మాకు తెలియకుండానే మా మనిషివి అయిపోయావు, అలాంటి నీకు ఏం కాకుండా నేను చూసుకుంటాను భూమి, నువ్వు లేకుండా నేను ఉండలేను, నా కోసమైనా నువ్వు బ్రతుకుతావు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక గగను బ్లడ్ ఇచ్చి బయటికి రాగానే ఇక శరత్చంద్రని చూసి, రే శరత్చంద్ర బాగా ఆ దేవుడికి మొక్కుకో, భూమికి ఏం కాకూడదని. భూమికి ఏమైనా అయితే ఇక్కడే నీ ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త. ఎక్కడి నుండి వచ్చిందో ఏంటో తెలీదు, వాళ్ళ అమ్మా నాన్నల్ని వెతుక్కుంటూ ఈ ఊరికి వచ్చింది, మా ఇంటికి వచ్చింది. మా ఇంట్లో ఒక మనిషి మాలో ఒక మనిషి అయిపోయింది. అలాంటి భూమికి ఈరోజు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావు. తనకేదైనా జరిగితే నిన్ను వదిలిపెట్టను అని చెప్పేసి గగను శరత్చంద్రతో ఆవేశంగా అంటాడు. తర్వాతేమో కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరు హాస్పిటల్కి వస్తారు. ఇక చెర్రీ అయితే మామయ్య భూమికి ఎలా ఉంది అని చెప్పేసి అలా శరత్చంద్రని అడగగానే కండిషన్ క్రిటికల్గా ఉంది అంటున్నారా, ఆపరేషన్ జరుగుతుంది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇక గగన్ అయితే కోపంగా శరత్చంద్రని చూస్తూ ఉంటే ఇక అప్పుడే చెర్రీ అయితే అన్నయ్య ఇక్కడుంటే మామయ్యని ఏదో ఒకటి అంటాడు, మళ్ళీ గొడవ అవుతుంది, ఇక్కడ నుండి తీసుకెళ్ళాలి అని చెప్పేసి అన్నయ్య నూరా అంటూ అలా పక్కకి తీసుకెళ్ళిపోతాడు. ఇక శరత్చంద్ర అయితే నా కూతురు లాంటి అమ్మాయిని నా చేతులతో షూట్ చేశాను, తనని రక్తపు మడుగులో చూసినప్పుడు ఒక్క క్షణం నా గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. తనకు ఏదైనా జరిగితే జీవితాంతం నన్ను నేను క్షమించుకోలేను అని చెప్పేసి శరత్చంద్ర అలా బాధపడుతుంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే ఒక్క క్షణం మీరు గన్ను షూట్ చేసే ముందు ఆలోచించుంటే ఈరోజు మీ కూతురు ఈ పరిస్థితిలో ఉండేది కాదు కదా బావగారు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్పగానే ఏమంటున్నావు కృష్ణప్రసాద్ అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అవును బావగారు, తను మీ కూతురే, నా చెల్లెమ్మ శోభాచంద్ర మీకు పుట్టిన బిడ్డయే. ఆ రోజు నా చెల్లెమ్మ ఫ్యాక్టరీ మంటల్లో కాలిపోయింది అనుకున్నారు, కానీ నా చెల్లెమ్మ తన బిడ్డకు పురుడు పోసి తనని ప్రాణాలతో బయటపడేసి తను మాత్రమే మంటల్లో బూడిదైపోయింది. ఆ బిడ్డ ఎవరో తెలుసా? ఈ భూమినే మీ బిడ్డ బావగారు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ అలా చెప్పగానే ఈ విషయం నీకెలా తెలుసు? ఆ రోజు నా శోభాతో పాటు తన కడుపులో బిడ్డ కూడా పోయింది కదా అని చెప్పేసి అలా శరత్చంద్ర అడుగుతూ ఉంటే లేదు బావగారు, ఆ రోజు చెల్లెమ్మ ఒక్కటే మంటల్లో కాలిపోయింది, అంతకుముందే పురుడు పోసుకొని బిడ్డని బయటికి విసిరేసింది అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్పగానే ఇదంతా నీకెలా తెలుసు అని చెప్పేసి అడుగుతాడు శరత్చంద్ర. ఇదంతా నాకు భూమియే చెప్పింది బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ భూమి ఇక తన అమ్మా నాన్నల కోసం వెతికిన విషయము, తన అమ్మా నాన్నలు ఎవరో తెలుసుకున్న విషయము, అలానే నాకు నిజం చెప్పాడు అనే విషయం, ఇలా అన్ని విషయాలను శరత్చంద్రకు చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోయి అందుకేనా భూమిని ఎప్పుడు చూసినా కూడా నా కూతురు అన్నట్టే అనిపించేది, ఎప్పుడు పరాయి దానిలా అనిపించలేదు. ఈరోజు నా శోభ గుర్తుగా ఉన్న నా కూతుర్ని నా చేతులతో నేనే చంపుకున్నానా అని చెప్పేసి అలా కుప్ప కూలిపోయి ఏడుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.